అది క్లియర్ చేసుకుని మీరందరూ కూడా మరి దాన్ని చేసి గ్రామ స్థాయిలో మీరు మొత్తం మొబిలైజ్ చేసి అనుకున్న టార్గెట్ ప్రకారమే కంప్లీట్ చేయవలసిందిగా మీ అందరికీ. ఏమైనా డౌట్స్ ఉంటే మరి తదుపరి చర్చలో మన ఏపీఎం గారు ఇంకా కొత్త క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఎస్సీ వాళ్ళు ఉంటే ఎవరిని కన్సల్ట్ చేయాలి సార్?
ఇప్పుడు
అమ్మా,
ఎస్సీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరిని కన్సల్ట్ చేయాలి?
అది లిస్టులు మనం
అమ్మా, ఇప్పుడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బెనిఫిట్ ఈ లబ్ధిదారులు ఉన్నారో
అంటే మాకు డౌట్ సార్, మాగారి పేరు మీద ఉందండి, మా పేరు ఇంట్లో పేర్ల మీద లేదండి.
అలా రాదమ్మా.
దానికి ఉందా లేదా అనేది మేము ఎవరిని అడగాలి ఏంటనేసి.
ఎవరి పేరు ఉందనేదా?
అమ్మా, ఒకటి ఇక్కడ పేరు ఒకవేళ అలాంటి మీకైనా డౌట్స్ ఉంటే మీరు ఏం చేస్తారంటే సచివాలయానికి వెళ్తే నేమ్ చేంజ్ అని ఒక ఆప్షన్ ఉంది.
అదే సార్, అవునండి సార్.
నేమ్ చేంజ్ ఏదండి?
కానీ అది పన్ను మారాలండి. పన్ను ఉండాలి.
ఇంటి పన్ను.
లేదండి,
ఓకేనమ్మా, క్లారిటీ వచ్చిందా? సో సార్ ఉన్నారు కాబట్టి మీ డౌట్స్ ఉంటే క్లియర్ చేసేస్తారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సార్ ఏ ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి
అయితే ఇల్లు అమ్ముంటే వస్తుందమ్మా. ఇల్లు ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకొకళ్ళు ఇల్లు కొనుక్కుని ఉండి పన్ను మార్చుకుంటే వస్తుంది.
అతను ఇల్లు అమ్మలేదండి. ఓన్లీ మీటరే తీసుకున్నామండి.
డాక్యుమెంట్స్ మారుతాయి కదా.
మీటర్ ఒక్కటే రాదు, డాక్యుమెంట్
చెప్పండి.
కరెంట్ బిల్లు
ఉంది.
బట్ కరెంట్ బిల్లు భర్త పేరు మీద ఉంది, లోన్ ఇచ్చేది ఇక్కడ సేమ్ టాలీ కావాలంటున్నారు కాబట్టి సార్ మనం ఏం చెప్పారంటే మీరు అక్కడ సచివాలయానికి వెళ్తే నేమ్ చేంజ్ ఒక ఆప్షన్ ఉందట.
భార్య పేరు లేదు.
నేమ్ చేంజ్ అది మీరు డాక్యుమెంట్స్ ఇస్తే, ఒక లెటర్ ఇస్తే సచివాలయం సిబ్బంది దాన్ని మారుతారని మన
అన్నీ అదే ప్రాబ్లం కదా.
అది క్లియర్గా ఉంటే
వాళ్ళు ఆల్రెడీ ఒక నెంబర్ అది ఇచ్చారు. ఆ ప్రకారం అయిపోయింది. ఎవరన్నా మిగిలిపోయి ఉంటే మా ఆఫీస్కి రండి, వస్తే మేము అందులో ప్రొవైడ్ చేస్తాం.
మీరు చెప్పాల్సింది అంతే. ఎవరైతే ఈ రెండు వర్గాలు ఉన్నారో ఆ రెండు వర్గాలు మనం
ఉండిపోతే రమ్మనండి.
మా పేరుందా లేదనేది మాకు ఎలా
శ్రమపడాల్సింది ఏంటంటే వీళ్ళందరూ కూడా.
మాకు ఎలా తెలుస్తుంది సార్ మరి?
తెలుస్తుంది సార్?
ఏదమ్మా
మా పేరు ఉందా లేదని ఎలా తెలుస్తుందండి మాకు? లైన్ మ్యాన్ గారిని అడగాలండి.
ఎస్సీ కన్జ్యూమర్ లిస్ట్ ఉంటుందమ్మా, మా దగ్గర ఉంటుంది.
సార్,
కావాలంటే లిస్ట్ ఇస్తాం మీకు.
అంటే మా దగ్గర డేటా కూడా తీసుకుంటారు కదా సార్. ఎస్సీ అని క్యాష్ ఫామ్ అని లేకపోతే సర్టిఫికెట్లో ఇబ్బంది.
ఉంది. బట్ ఎలక్ట్రికల్ బిల్లు మాత్రం వేరే వాడి పేరు మీద ఉంది, అంతే కదమ్మా?
వేరే వాళ్ళ పేరు మీద ఉంది సార్. అంతే.
రైట్.
అలాగే వేరే వాళ్ళ పేర్లంటే ఎవరు వేరే ఎవరిదైనా కొన్నారా?
కొన్నామండి, అతను చనిపోయాడు, అతను చనిపోయాడు.
ఉంటే మారదాం, ఉంటే మారదాం. ఇప్పుడు తండ్రి చనిపోతే కొడుకు వస్తుంది, కానీ ఎక్కడ ఎవరిదో మనకు రాదు, వారసత్వం రాదు.
ఇప్పుడు మేము కొత్తగా పెట్టుకోవచ్చండి.
క్యాన్సిల్ చేసి కొత్త పెట్టుకుంటాం. కొత్త పెట్టుకుంటే దానికి ఎస్సీ బెనిఫిషరీస్లో యాడ్ చేస్తారు.
అలాగే.
అడిగినప్పుడు మీరు ఏం చెప్పారంటే అండి, మామూలుగా భర్త పేరు మీద ప్రాసెస్ చేసేస్తే లోన్ మాత్రం భార్య పేరు మీద ఇప్పిస్తామని చెప్పారండి.
అంటే ఇక్కడ ఒకటమ్మా, ఇక్కడ రెండు రకాలు. ఇప్పుడు బేబీ అడిగిన దాంట్లో డౌట్ ఉంది. ఒకటి ఏంటంటే మనం డబ్బులు మన డ్వాక్రా ఎస్హెచ్జి మెంబర్కి ఇస్తాం, భర్త పేరున వాడు కరెంట్ బిల్ ఉంది. మన లోన్ ప్రాసెస్ మామూలుగా చేసేస్తాం, ఇది వేరే. ఈ లోన్ ఏం చేస్తాం, మన డబ్బులు భర్తకి ఇస్తాం పట్టుకెళ్ళి. మనం లోన్ తీసుకుని భర్త అకౌంట్లో వేస్తాం, భర్త అకౌంట్ నుంచి వెంటర్ అకౌంట్కి వెళ్తాం త్రూ బ్యాంక్ ద్వారా.
మరి ఈరోజు పిఎం సూర్యఘర్ స్కీమ్పై మరి తాళ్ళరేవు మండల పరిషత్ పరిధిలో గల మండల సమాఖ్య కార్యాలయం నందు ఎలక్ట్రికల్ ఏఈ గారు అండ్ ఏపీఎం గారు అండ్ నా ఆధ్వర్యంలో కూడా మన వివోస్ వారందరినీ పిలిచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ సూచనల ప్రకారం ఏదైతే స్కీమ్ రన్ చేసి ఉన్నారో అవన్నీ కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది. గ్రామ స్థాయిలో వారందరూ కూడా మరి తెలియపరిచి ఆ బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అందరికీ తెలియజేయడం ఏంటంటే ఇందులో రెండు వర్గాల కింద విభజించారండి. ఎస్సీ ఎస్టీ వర్గం ఒకటిగాను, బీసీ ఓసీ వర్గం ఒకటిగాను. ఎస్సీ ఎస్టీ వర్గం వారికి అందరికీ కూడా మరి ఫ్రీగానే గవర్నమెంట్ దీన్ని ఇన్స్టాల్ చేస్తుంది. వారికి వారి యొక్క సర్వీసుల ప్రకారం ఎక్కడైతే ఉన్నాయో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి దగ్గర లిస్టులు అన్నీ ఉన్నాయి కనుక వారి ద్వారా గ్యాదర్ చేసి డిపార్ట్మెంట్లు పెట్టడం జరిగింది. ప్రతి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డిపార్ట్మెంట్ వారిని కాంటాక్ట్ చేస్తే వారు మీకు దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. బీసీ వర్గం, ఓసీ వర్గం ఎవరైతే ఉన్నారో వారిని మేము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది మా వివోస్ ద్వారా మీ గ్రామ స్థాయిలో. ఇది ఒక కిలో వాట్కు నిర్ణయించుకోవచ్చు. 2 కిలో వాట్లు జనరేట్ చేసే యూనిట్లు పెట్టడం జరుగుతుంది. మీ యొక్క ఏరియాలో ఉన్నటువంటి కెపాసిటీని బట్టి, మీ యొక్క కుటుంబ అవసరాన్ని బట్టి దాన్ని నిర్ణయించడం జరుగుతుంది. 1 కిలో వాట్ దాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే 60,000 నుంచి 65,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దీంట్లో సబ్సిడీ 30,000 వస్తుందండి, గుర్తుపెట్టుకోండి, సబ్సిడీ 30,000 వస్తుంది. 2 కిలో వాట్లు జనరేట్ చేసే ఐటమ్ని పెట్టాలంటే 1,20,000 వరకు ఖర్చు అవుతుంది. 1,20,000 వరకు ఖర్చు అయ్యే దాంట్లో 60,000 సబ్సిడీ వస్తుంది. అయితే ఇది ఏదైతే ఇల్లు ఉందో వారి పేరున కరెంటు బిల్లు కూడా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ కార్డు, దానికి కావాల్సినటువంటి అవసరం అయి ఉంటే అండ్ వారి పేరు ఉంటేనే వారికి ఇది వర్తిస్తుంది. ఇది గమనించుకుని మీరు చేయవలసిన అవసరం ఉంది. దీనిపై బ్యాంక్ వారు కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఏంటంటే మీరు ఒక డబ్బు లేదు అనుకుంటే మీకు ఒక ఫెసిలిటీస్ ఉన్నప్పుడు బ్యాంక్ వారి ద్వారా ఇది ప్రాసెస్ చేసుకుంటే బ్యాంక్ వారు లోన్ ప్రొవైడ్ చేస్తారు. దీనికి 10% బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కట్టాల్సిన అవసరం ఉంది. ఆ 10% బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కడితే మిగతా లోన్ ప్రాసెస్ చేసి బ్యాంక్ వారు ఆ వెండర్కి ఇస్తారు. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఆ దరఖాస్తు వారికి సబ్మిట్ చేయాలి. ఎలక్ట్రికల్ ఏఈ వారు ఆ యొక్క దరఖాస్తుని వెండర్కి, వెండర్ అంటే మనకి ఏదైతే మన డాబా మీద కావచ్చు, లేకపోతే ఇంటి పరిసరాల ప్రాంతాల్లో మన దగ్గర అది ఇన్స్టాల్ చేయడానికి వచ్చేటట్టు వెండర్కి ఇస్తారండి. వెండర్ ఏం చేస్తారంటే మన దగ్గరికి వచ్చి ఇవన్నీ వెరిఫై చేసుకుని ఇవన్నీ కరెక్ట్ అనుకుని అదే సేమ్ అప్లికేషన్ పట్టుకెళ్ళి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వరకు ఇస్తారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు దాని తర్వాత దాన్ని మీరు బ్యాంక్ లోన్ కావాలనుకున్నప్పుడు బ్యాంక్ వారికి ప్రాసెస్ చేస్తారు. బ్యాంక్ వారు కూడా దానికి లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి మీరందరూ శ్రద్ధతో చేసుకుంటే ఇది చాలా గొప్ప స్కీమ్ అండి. ఇది దీన్ని గుర్తుపెట్టండి. ఎందుకంటే రాబో రోజుల్లో మరి మనం వాటర్ మనకి ఇంకిపోతుంది, అలాగే బొగ్గు నిల్వలు లేవు, దీని మీద మనకి పవర్ సప్లై అయినటువంటిది తగ్గిపోద్ది. అందుకే మనం సొంతంగానే దీన్ని మనం ఉత్పత్తి చేసుకుని దీన్ని చేసుకుంటే రేపు పొద్దున్న మనకి భవిష్యత్తులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఒక యూనిట్ 1 కిలోవాట్ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, మీకు ప్రతి నెల 150 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది అనుకుందాం. ఈ 1 కిలోవాట్ వల్ల ఒక 50 రూపాయలు మీకు దానికి వేరే అకౌంట్ ఇస్తారు, మీకు వేరే అకౌంట్ ఓపెన్ చేస్తారు. 50 రూపాయలు మీ అకౌంట్ క్రెడిట్ అయిపోతుంది. ఇది ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు, ఏదో టైంలో మీకు ఆ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. దాని కెపాసిటీని బట్టి, మీరు వాడుకునే కెపాసిటీని బట్టి, ఉత్పత్తి అయ్యే కెపాసిటీని బట్టి మీటర్ బిగిస్తారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఏదైతే కరెక్ట్ మీటర్ ఉందో దానికి సైమల్టేనియస్ గా ఈ సోలార్ సంబంధించి ఒక మీటర్ బిగిస్తారు. మనం వాడుకునేదంతా, మన దగ్గర సప్లై అవుతుందంతా, ఇదంతా క్లారిటీ ఇచ్చి దాన్ని మిగిలినటువంటి ఏదైతే దీని ద్వారా ఉత్పత్తి అయినటువంటి కరెంట్ ఉందో దానికి సంబంధించిన అమౌంట్ అంతా కూడా మనకి రిటర్న్ అవుతుంది. ఇది ఏంటంటే ఇదైతే ఎవరికీ కూడా లాస్ కాని వ్యవహారం అండి. మనకి మనమే కరెంట్ సప్లై ఉత్పత్తి చేస్తాం, మనం వాడుకుంటాం, మిగిలినది మళ్ళీ మనకి ప్లస్ అవుతుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకుని అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. మీ ఎంపీడీఓ తాళ్ళరేవు.
అందరికీ నమస్కారం అండి. మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ప్రాజెక్ట్ డిఆర్డి వారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రధానమంత్రి సూర్య ఘర్ పథకం మన మండలంలో అమలు చేయడం జరుగుతున్న విషయం అందరికీ తెలుసు. దీనికి సంబంధించి మా డిఆర్డి డిపార్ట్మెంట్ ద్వారా ఉన్న మా సిబ్బంది మా మండలంలో ఇక్కడ 69 మంది విబిఎస్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క పిఎం సూర్య ఘర్ కోసం ఈరోజు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఏ విధమైన పద్ధతులు పాటించాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ వాళ్ళు సేకరించాలి, ఎలాంటి ఈ కన్జ్యూమర్కి ఏ విధంగా సపోర్ట్ చేయాలి అంశాల మీద మన ఎంపీడీఓ గారు, ఏఈ గారు కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ ద్వారా మేము చేసేది ఏంటంటే మా సిబ్బంది అందరూ కూడా ముందు సర్వే చేస్తారు. సర్వే చేసి ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి, ఆ కన్జ్యూమర్ దగ్గర నుంచి 4 రకాల సమాచారం తీసుకుంటారు. ఒకటి ఆ కన్జ్యూమర్ యొక్క కరెంటు బిల్లు, అలాగే వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, అలాగే వాళ్ళ ఫోన్ నెంబరు. ఈ 4 కూడా గ్యాదర్ చేసి వాళ్ళని ఆ డేటా అంతా కూడా అక్కడ ఎలక్ట్రికల్ ఏఈ గారికి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం ఏంటంటే గౌరవ కలెక్టర్ గారు చెప్పింది మనం ఏంటంటే ఎవరైతే ఈ స్కీములో 80% త్రూ బ్యాంకుల ద్వారా వాళ్ళు లోనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము శ్రీనిధి ద్వారా వాళ్ళకి లోనింగ్ చేయడం జరుగుతుంది. అటు శ్రీనిధి కానీ, లేదనుకుంటే మా దగ్గర ఉన్న సంఘాల పొదుపులు కానీ, లేదా వేరే వేరే స్కీమ్స్ కానీ ఇచ్చి ఈ స్కీమ్ ద్వారా మా డిపార్ట్మెంట్ వాళ్ళు మా యొక్క కన్జ్యూమర్ అయిన ఈ యొక్క ఈ డ్వాక్రా మెంబర్స్ అందరూ కూడా ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బంది లేకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పనిచేయడం జరుగుతుంది. మేము రేపు ఈ నెల 10వ తారీఖు కల్లా దీనికి సంబంధించిన డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ఈ డెడ్ లైన్ లో ఇక్కడ ఎవరైతే ఈ కస్టమర్స్ ఉన్నారో అందరూ కూడా మొబిలైజ్ చేసి వాళ్ళ డేటా తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఇమీడియట్ గా వాళ్ళకి లోనింగ్ ప్రాసెసింగ్ చేసి ఈ యొక్క త్రూ వెండర్స్ ద్వారా సాధ్యమైనంత ఎక్కువ మందికి మన మండలంలో దీన్ని చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you.
నేను ఎలక్ట్రికల్ ఏఈ తాళ్ళరేవు. ప్రధానమంత్రి గారి సూర్యఘర్ యోజన స్కీము కింద మాకు ఇప్పటివరకు ఒక 9 సర్వీసులు దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఈ పథకంలో ముఖ్యంగా కరెంటు బిల్లు ఎవరి పేరునుందో వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హులండి. ఈ పథకంలో 1 కిలోవాట్కి 60,000, అంటే దానికి 30,000 సబ్సిడీ ఇస్తారు. 2 కిలోవాట్కి 1,20,000, దానికి ఒక 60,000 సబ్సిడీ వస్తుందండి. 3 కిలోవాట్కి 78,000 మాత్రమే సబ్సిడీ వస్తుందండి. వినియోగదారుడు ఈ సర్వీస్ని మనం వెండర్ ద్వారా అప్లై చేసుకున్న తర్వాత మేము కన్సల్ట్ వెండర్కి రిఫర్ చేస్తామండి. ఆ వెండర్ వచ్చి దానికి సంబంధించినవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి తెలిపిన పిదప మేము దానికి అంటే లోన్లు అవి కూడా ఏపీఓ గారు చూస్తారు. లోన్లు అవి ఇచ్చిన తర్వాత మేము డిపార్ట్మెంట్ నుంచి స్మార్ట్ మీటర్ ఒకటి ఉంటుందండి. మీ ఉన్న మీటర్ని తీసి అదే ప్లేస్లో ఈ స్మార్ట్ మీటర్ని పెడతాం. సర్వీస్ వైర్ కూడా ఆ సర్వీస్ వైర్తోనే మీకు కరెంట్ వస్తుంది. దీనిలో తయారైన కరెంటు పగలంతా కూడా డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుందండి. మీరు వాడుకున్నంత కరెంటు మీరు వాడుకుంటారు, మిగతా కరెంటు డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరుగుతుంది. దీని బిగించిన మీటర్లోని విశిష్టత ఏంటంటే మీరు వాడుకున్న కరెంటు, మీరు బయటికి పంపించిన కరెంటు రెండు కూడా రికార్డ్ అవుతాయండి. నెల అయిన తర్వాత మీరు ఎక్కువ కరెంటు పంపు చేసి ఉంటే దాని బ్యాలెన్స్ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కి రావడం జరుగుతుంది. ఈ పథకంలో వినియోగదారులకి ఉచితంగా గవర్నమెంట్ వారు ఈ పథకాన్ని ఇచ్చారు. వీళ్ళకి కన్సర్న్ పంచాయతీల్లో ప్రత్యేకంగా ల్యాండ్ సేకరిస్తున్నామండి. ఈ ల్యాండ్లో అందరికీ కంబైన్డ్గా సోలార్ పెట్టే ఏర్పాటు కూడా జరుగుతుంది. ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే సంబంధిత ఎలక్ట్రికల్ ఏంటంటే నన్ను సంప్రదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తాను.